అందరికీ నమస్కారం. నా పేరు చాంద్ బాషా. నేను Andhra Pradesh Government Employees Service Association state general సెక్రటరీగా ఉన్నా. మరి ఈరోజు 5వ తేదీన భారతదేశపు అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు దాదాపుగా 124 పేజీల జడ్జిమెంట్ను ఇవ్వటం, అది ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, విశ్రాంతి ఉద్యోగులకు చాలా గొప్ప వరమని తెలియజేస్తున్నా. ఎందుకంటే కరువు భత్యం అనేటువంటిది ఉద్యోగుల హక్కుగా ఉంది అనేటువంటి ఉద్దేశంతో భారత అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వటాన్ని స్వాగతిస్తూ, ఈ రాష్ట్రంలో కూడా ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలన్నింటినీ కూడా చెల్లించే విధంగా, అలాగే పశ్చిమ బెంగాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేసినటువంటి జడ్జిమెంట్ ఏదైతే ఉందో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దాన్ని ఆచరణలోకి తీసుకోవాలని, ఆ జడ్జిమెంట్ ప్రకారమే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, విశ్రాంతి ఉద్యోగులందరికీ వర్తింపజేసే విధంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను తక్షణమే విడుదల చేస్తే బాగుంటుంది. ఇది ఉద్యోగులందరికీ ఆనందదాయకమైనటువంటి విషయంగా భావిస్తూ ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ఉద్యోగ, ఉపాధ్యాయ, విశ్రాంతి ఉద్యోగ లోకం ఏదైతే ఉందో వాళ్ళందరూ హర్షణీయం వ్యక్తం చేస్తున్నారు, దాన్ని స్వాగతిస్తున్నారని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఉంటున్నాను. ఇప్పటికీ ప్రభుత్వం మాకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటి మీద మేము 4వ తేదీన గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారిని, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని గారిని కలిసి మా వినతి పత్రం కూడా అందజేయటం జరిగింది. దానికి తోడు 5వ తేదీన ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రావటం జరిగింది. దాన్ని పూర్తిగా మేము స్వాగతిస్తూ Andhra Pradesh Government Employees Service Association పక్షాన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని స్వాగతిస్తూ మరొకసారి ఉద్యోగుల పక్షాన అత్యున్నత న్యాయస్థానానికి హర్షధ్వానాలు తెలియజేస్తూ ఉన్నాం.